నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల రెండు వందల ఇరవై నాలుగు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఎనభై రెండు వేల రెండు వందల నలభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయల వద్ద సేలుగుతూ ఉంటే పది గ్రాముల బంగారందర డెబ్బై ఐదు వేల మూడు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర వంద రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు వెయ్యి రూపాయల వద్ద వంద గ్రాములు పదివేల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర లక్ష రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఏడు దినార్ల ఐదు వందల ఎనభై పిల్స్ వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై ఐదు దినాల రెండు వందల వద్ద ఇరవై క్యారెట్ ఇరవై నాలుగు దినాల వంద ఫిల్సు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఐదు నాలుగు ఆరు వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఏడు వేల యాభై ఎనిమిది రూపాయలు అవుతుంది పది గ్రాములు డెబ్బై వేల ఐదు వందల ఎనభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల ఎనిమిది వందల పది రూపాయలకైతే ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వేట కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి మనం అందరికీ నమస్తే అన్న జై హింద్